హలో ఫ్రెండ్స్, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం అండి. చూస్తున్నారు కదా, అరటికాయ పువ్వు అనేది చాలా చాలా టేస్టీగా ఉందండి. చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో ఫాలో అయిపోదాం. మా అమ్మ అయితే వంకాయలు తెచ్చిందని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మా తోటలో కాచిన వంకాయలు ఇవి. ఆ ఎగ్జైటింగ్ తట్టుకోలేకుండా మీకు చూపిస్తున్నాను వీడియోలో. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి వంకాయలు అనేసి అనేది చాలా చాలా పెద్దగా ఉన్నాయి కదా ఈ వంకాయలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా చెట్లో కాసాయండి. సరే ఇంక వీడియోలోకి వెళ్తే వెళ్ళిపోదాము. మా అమ్మ అయితే ఈ విధంగా అయితే మొత్తము తుంచి పెట్టుకునేసింది, చూస్తున్నారు కదా. అది చాలా ప్రాసెస్గా ఉందండి, లాంగ్ లెంత్గా ఉంది ఇది. అందువల్ల అనేసి అని చెప్పేసి నేను మొత్తం తీసేసిన తర్వాత మీకు వీడియో తీసి మరీ చూపిస్తున్నాను నేను. లెంత్ ఎక్కువ వద్దులేనేసి నేను. ఈ పువ్వు ఏమంటే లోపల ఏమంటే మనము దానికి ఆ మొగ్గని ఇట్లా తీసాం కదా, లోపల ఒక మొగ్గ అనేది ఉంటుందన్నమాట. దాన్ని అయితే రిమూవ్ చేసేయాలి, తీసేయాలంట. ఆ మొగ్గ కానీ ఉండిందనుకో అది మనకు ఒగురుగా ఉంటుందంట, లేకపోతే బాగుండదు. దాన్ని తీసేస్తే మనకు బాగుంటుందన్నమాట, తినేదానికి కూడా టేస్టీగా ఉంటుందంట. నా కూతురు చూడండి పక్కన జరుపుకుని చూస్తూ ఉంది, ఏం చేస్తూ ఉన్నారు అనేసి అని చెప్పేసి. తర్వాత ఏమంటే ఈ అంతా మొత్తం ఉంది కదా, దీన్ని అయితే నేను ఇట్లా ఈ విధంగా తీసుకునేసాను. ఈ మామూలుగా అయితే రోట్లో అయితే కూడా మనం దంచుకోవచ్చంట. నేనైతే దంచుకోవడం లేదు, దాన్ని ముక్కలు ముక్కలుగా చిన్న చిన్నగా ముక్కలుగా చాకు ఎత్తుకునేసి కట్ చేస్తున్నాను. అక్క ప్రాసెస్ చాలా ఎక్కువగా ఉంటుంది కదక్క, లేట్ అవుతుంది అనేసి అంటారేమో. లేదండి, ఎక్కువ కూడా మనము చాలా మన చేతికి ఎంత వస్తాయో అంతగా తీసుకొని మనము చిన్న చిన్న ముక్కలుగా చాలా మొత్తం ఎట్లంటే అట్లా కోసేయచ్చు దీన్ని. మనం వరుసగానే కోయని అవసరం లేదు, మనకి చిన్న చిన్న ముక్కలు కోసినా కూడా చాలన్నమాట. మనకి ఈ ప్రాసెస్ మనకు ముఖ్యమైన ప్రాసెస్ అండి. ముద్దలు కట్టకుండా బాగా వస్తుందన్నమాట. దీన్ని ప్రాసెస్ బాగా వినండి, వింటే మీకు బాగా అర్థమవుతుంది అనమాట. ఈ రెసిపీ అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, మీకు గ్రేవీగా ఉంటుంది, పొడి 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 పొడిగా వస్తుందన్నమాట, ముద్దలు కట్టకుండా వస్తుందన్నమాట. ఈ విధంగా నేను కట్ చేసుకున్నాను చూడండి. మనకి త్వరగా కూడా అయిపోతుంది అనమాట. ఈ విధంగా మొత్తం తీసుకొని పిడికిట్లో తీసుకొని మనం కట్ చేసి పెట్టుకోవాలి. మనము పలచని మజ్జిగ ఉంటుంది కదా, అది పుల్లటి మజ్జిగ అయినా పర్లేదు, అప్పుడే తీసుకున్న మజ్జిగ అయినా పర్లేదు అనమాట. నేనైతే పక్కనైతే మజ్జిగ పెరుగు ప్యాకెట్ అయినా తెచ్చుకొని కూడా మనం మజ్జిగ పలుచటి మజ్జిగ కూడా చేసి పెట్టుకోవచ్చు అనమాట. నేను పక్కనే గిన్నెలో అయితే పెట్టుకునేసాను నేను. చూడండి, ఈ ప్రాసెస్సే మనకు ముఖ్యమైన ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్ మనకు తెలిస్తే మనకు ఈ తాలింపు అనేసి అనేది చేసుకోవడం వల్ల చాలా చాలా బాగుంటుంది. ఇంకొక విషయం అండి, ఈ తాలింపు అనేసి అనేది చేసుకోవడం వల్ల షుగర్ పేషెంట్లకి చాలా హెల్తీ బెనిఫిట్ ఉంటుందండి. సంవత్సరానికి ఒక్కసారన్నా ఈ తాలింపు అనేది తినాలనేసి అంటారు. ఇదైతే మా పెరట్లో నుండి మా మామయ్య తీసుకొని వచ్చాడు, అందువల్ల మీకు చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక గిన్నెలో మజ్జిగ అయితే పోసుకునేసాను, పలుచటి మజ్జిగ. పుల్లంగున్నా పర్లేదు, మనకి అప్పుడే తీసుకున్న అయితే మజ్జిగ అయితే పర్లేదు అనమాట. ఆ మజ్జిగలో ఏమంటే నేను ఈ పువ్వునైతే దాంట్లో వేసేస్తాను నేను. చూడండి ఒకసారి, మనకి మజ్జిగ ఎక్కువ లెంత్ ఎక్కువగా ఉంది కదా పువ్వు అనేసి అనేది, నేను మజ్జిగ అయితే కాస్త ఎక్కువైతే తీసుకున్నాను నేను. ఈ విధంగా మజ్జిగ అంతా దీంట్లో మజ్జిగలోకి ఈ పువ్వు అంతా కూడా వేసుకునేస్తున్నాను నేను. ఇందులోకి మనము కల్లుప్పు అనేది ఉంటుంది కదా, కల్లుప్పు అనేది కాస్త దండిగా అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పసుపు ఉంది కదా, పసుపు కూడా కొద్దిగా వేసుకోవాలన్నమాట. బాగా మునిగేంత వరకు ఆ విధంగా అనేసి అనేది మనము అట్లా ముంచుకోవాలన్నమాట. ఆ విధంగా చేసుకోవాలి. ఆ విధంగా మునగడం వల్ల అనేసి అనేది మనకి ఇది చాలా చాలా గ్రేవీగా ఉంటుంది. మనకి ఇది ఉంటుంది కదా, ఒగురు అనేసి అంటారు కదా, ఒగురు అనేది కూడా పోతుందంట. మా నాన్నమ్మ అయితే ఒకప్పట్లో ఆ విధంగా చేసేదంట. నాకు మా మమ్మీ చెప్పింది, ఈ విధంగా చేయనన్న బాగుంటుంది నాన్న అని చెప్పింది అమ్మ. అందువల్ల నేనే చేస్తాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే చేస్తానని చెప్పేసి నేనైతే చేస్తున్నాను. దీంట్లో ఒక పసుపు వేసుకునేసాను, ఉప్పు కూడా వేసుకునేసాను నేను. ఇట్లే ఒక 5 మినిట్స్ అనేది ఆ విధంగానే నానబెట్టుకోవాలి. దాంట్లో నానడం వల్ల మనకి అది బాగా పడుతుందన్నమాట, ఒగురు అనేది పోతుంది. 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఉంటుంది చూడండి, బాగా నానిపోతుంది, ఒగురు అనేది పోతుందన్నమాట. ఏ మాత్రం అస్సలు మనము ఒగురుగా తింటున్నాం అనేసి అని కూడా ఆ భావన అనేది కలగదు. బాగా పిండుకోవాలన్నమాట, వాటర్ అనేది లేకుండా బాగా ప్రెస్ చేసినట్టుగా బాగా పిండుకొని నేను పక్కన ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాను. మొత్తం పువ్వు అంతా కూడా ఆ విధంగా అనేసి అనేది పిండి పెట్టుకోవాలి. దీన్ని అసలు ఇది చీలో దీంట్లో ఏమంటే చాలా బెనిఫిట్ ఉందంట. ఇది నేను చెప్పాను కదా, షుగర్ పేషెంట్లకు కూడా చాలా బెనిఫిట్ ఉందన్నమాట. పిల్లలు కూడా చాలా హెల్తీగా తినొచ్చు అనమాట, బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. నేను కూడా ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రై చేస్తున్నాను, చాలా చాలా బాగా వచ్చిందనమాట. అసలు ఒగురు అనే మాట లేదు, తింటా ఉన్నా కూడా అంత బాగుందనమాట. ఈ విధంగా మొత్తం తీసి పెట్టుకునేయాలి ఒక ప్లేట్లో. వాటర్ ఉన్నా కూడా పర్లేదండి, ఎందుకంటే మజ్జిగలో ఊరపెట్టాం కదా మనము. ఈ విధంగా 5 మినిట్స్ అనేది నానబెట్టుకునే, ఎందుకంటే ఈ విధంగా నానబెట్టేసి మనము అలుచుకున్నాం కాబట్టి అందువల్ల అనేసి అని చెప్పేసి ఒగురు అనేది ఉండదనమాట. మనం వాటర్ కొద్దిగున్నా కూడా పర్లేదు, ముద్ద కట్టదు, పొడి పొడిగానే ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదంట. సంవత్సరానికి ఒకసారైనా తినే వంటల్లో ఇది కూడా తినాలనేసి అంటారు. షుగర్ పేషెంట్లకి చాలా చాలా మంచిది అనేసి అని కూడా చెప్తా ఉన్నారు. అంతే అండి. ఈ విధంగా చూడండి ఎట్లుందో. ఇప్పటికైతే మనకి ఆ మజ్జిగలో ఊరటం అనేసి దానివల్ల అది బాగా పొడి పొడిగా ఉంటుందంట. తర్వాత మనము వీడియో ఇప్పుడు నేను ప్యాన్ ఒకటి వెలిగించేసాను. ప్యాన్ వెలిగించేసి కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది బాగా వేసుకున్నాను. బాగా హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు కొద్దిగా అయితే వేసుకున్నాను. పోపు దినుసులు వేసుకున్నాక చిటపటలాడిన తర్వాత ఇందులోకి నేను పచ్చిమిరపకాయ అనేది ఒకటి యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి ఆ పువ్వు అనేది వాడేసరికి మనకి కొద్దిగా అనేది వస్తుందన్నమాట. బాగా వాడిన తర్వాత నేను ఇందులోకి కొద్దిగా ఒకే ఒక పచ్చిమిరపకాయ అనేది తీసుకున్నాను నేను. పోపు దినుసులు బాగా ఏగుతున్నాయి కదా, ఏగిన తర్వాత కరివేపాకు కూడా ఒక రెప్ప అనేసి తీసుకున్నాను నేను, ఒక రబ్బే తీసుకున్నాను నేను.
పచ్చిమిర్చి కొద్దిగా వేసుకున్నాను. ఇందులోకి కరివేపాకు ఒక రెబ్బ అనేది వేసుకున్నాను. బాగా వేగిన తర్వాత ఇందులోకి ఇంగు అనేది యాడ్ చేసుకున్నాను. ఇంగు అనేది కాస్త దాస్తి అనేది ఎక్కువ వేసుకోవాలా. మళ్ళీ ఇది ఉంది కదా, ఈ పువ్వు అనేసి ఉంది కదా, ఈ పువ్వు అనేది అలానే దాంట్లో వేసుకునేసి బాగా బాగా వాడ్చుకోవాలి. వాడ్చుకున్న తర్వాత ఇందులోకి నేను ఏ విధమైన ఏది వేసుకోలేదండి. ముందు ఉప్పు అనేది యాడ్ చేసుకున్నాను కదా, ఆ ఉప్పు అయితేనే సరిపోతుంది. ఉప్పు కూడా మనం యాడ్ చేయని అవసరం లేదు మనము. మళ్ళీ తర్వాత మనము మూత పెట్టేసి ఓన్లీ ఒక 15 నిమిషాలు పెట్టుకున్నా కూడా చాలు, మనము బాగా ఏగిపోతుంది, బాగా వాడిపోతుంది అనమాట. చాలా చాలా బాగుంది. అస్సలు ముద్దలు అనేది కట్టలేదనమాట. ఎందుకంటే మజ్జిగలో ఊరబెట్టాం కదా. ఈ ట్రిక్ అనేది మీరు పాటించారనుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా పసుపు అనేది కొద్దిగా యాడ్ చేసుకున్నాను. అంతే ఫ్రెండ్స్, ఉప్పు అనేది కొద్దిగా వేసుకున్నాను, తక్కువగా ఉంటుందేమో అని చెప్పేసి కొద్దిగా అయితే యాడ్ చేసుకున్నాను ఉప్పు అనేది. ఇందులోకి ఇంకేం అవసరం లేదు. ఆ మజ్జిగలో ఊరబెట్టాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే దీంట్లోకి పప్పుల పొడి వేసుకున్నాను. పప్పుల పొడి అంటే మనము పల్లీలు ఉంటుంది కదా, పల్లీలు బాగా వేయించుకునేసి దీంట్లోకి కొద్దిగా మనము ఆల్రెడీ నేను ఎండుమిర్చి అనేది యాడ్ చేసుకునేసాను. దీంట్లో బాగా వేయించుకునేసి పొడి కొట్టుకునేసి వేసుకునేసాను. వెల్లుల్లి రెబ్బలు కూడా దంచుకునేసి వేసుకునేసాను. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూసేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈ విధంగా అరిటాకులో సర్వ్ చేసి పెట్టుకున్నాను. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని తినేయండి. ఇంకేముంది ఆలస్యం, చేయండి. చాలా చాలా బాగుంటుంది. Bye bye friends.